ఆధ్యాత్మిక చరిత్రకు నిలయమైన ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ గురించి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వేల ఏళ్ల చరిత్ర, అద్భుతమైన పురాణ గాథలకు సాక్ష్యం. ఈ ఆలయంపై శ్రీకృష్ణదేవరాయలు వంటి మహారాజుల ముద్ర ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సింగరాయకొండ క్షేత్రాన్ని ద్వాదశ నరసింహ క్షేత్రాల్లో ఒకటిగా గుర్తిస్తారు. చారిత్రక ఆధారాల ప్రకారం ఆలయ నిర్మాణం సుమారు పద్నాలుగో శతాబ్దంలో మొదలైంది. సింగరాయకొండ అనే పేరు రావడానికి సింగన్న అనే భక్తుడి గాథ కారణం. ఒకప్పుడు ఈ కొండపై ఉండే ఆవు పాలు ఇవ్వకపోవడాన్ని గమనించిన సింగన్న దాన్ని అనుసరించాడు. ఆ ఆవు కొండపై ఒక రాయిపై పాలిస్తుండగా ఆ రాతిలోంచి బాలుడి రూపంలో స్వామి ఉద్భవించడం చూసి ఆశ్చర్యపోయాడు. సాక్షాత్తు నరసింహుడే అని తెలుసుకుని ఆయన ఆజ్ఞ మేరకు ఇక్కడ ఆలయాన్ని నిర్మించాడు. ఈ క్షేత్రానికి దక్షిణ సింహాచలం అనే పేరు కూడా ఉంది. ఈ పుణ్యక్షేత్రం నిజమైన వైభవాన్ని అందుకుంది మాత్రం విజయనగర సామ్రాజ్యాధీశుడు శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే. పదిహేనవ శతాబ్దంలో ఆయన ఈ ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు.
మెట్ల రథం కాడ.
ఆమె ఆడబెట్టు మళ్ళీ కాలు కాడు కరెక్ట్గా నా గోలి నాకు తెలుసు వచ్చి కాడే.
ఏ.
హాయ్, నమస్తే, welcome to truth news. నా పేరు జిలాని, ప్రకాశం డిస్టిక్ సింగరాయకొండ. ప్రకాశం జిల్లాలోని దక్షిణ సింహాచ పాత సింగరాయకొండ గ్రామంలో పాత దక్షిణ సింహాచలంగా పిలువబడే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఉన్నాం. ఈరోజు ఆ దేవస్థానం గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. సముద్ర పశ్చిమాన నారద దేవుని ప్రతిష్టాత్మక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నవేదాత పురాణములకు దక్షిణ సింహాచలంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండ గ్రామంలో వెలిసి ఉన్నారు. పర్ణశాల దేవ ఋషులు నారదమునులు ప్రత్యేకమైన ఈ క్షేత్రం నందు శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి సముద్రం పొంగునని నిగ్రహించినట్టుకు మహాప్రస్థానంగా సముద్రంలోనికి రెండు కోసాల దూరంలో వెలిసి ఉన్నారు. త్రేతాయుగంలో మహావిష్ణువు అవతారమైన ఈ శ్రీ రామచంద్రుని చేత శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం దక్షిణ సింహాచలంగా ప్రసిద్ధి చెందింది. శ్రీ భూ వర లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిష్ట చేయబడింది జరిగింది. ప్రతి గాంచిన పుణ్యక్షేత్రం శ్రీ వర వీరాంజనేయ స్వామి స్వయంభూగా వెలిచి ఇక్కడ స్వర్ణాజ విధంగా ఆంధ్ర రాజ శోభితగా పల్లవ రాజుల కాలం నుంచి కలియుగ శోభిత రాజులు విజయనగర సామ్రాజ్యం ప్రభువులైన శ్రీకృష్ణదేవరాయలు అనంతరం వరకు శ్రీకృష్ణదేవరాయలు వరకు శ్రీ స్వామి వారిని సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఇక్కడ అనేక భూ విరాళాలు ఇచ్చినట్టుగా శాసనం చెప్తుంది. దక్షిణ సింహాచలంగా పిలువబడే లక్ష్మీ నరసింహస్వామి గుడి, ఈ గుడి దగ్గర ఆలయ పూజారి గారు ఉన్నారు. ఆయన గుడి విశిష్టత గురించి అడిగి తెలుసుకుందాం.
సముద్ర పశ్చిమతటే నారదేన ప్రతిష్ఠితం శ్రీ నృసింహాలయం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, పాతసింగరాయకొండ, ప్రకాశం జిల్లా. ఈ యొక్క దేవస్థానం పూర్వం దేవఋషి అయిన నారదుడు స్వామివారిని ఇక్కడ స్వామివారి కోసం తపస్సు చేయగా స్వామివారు స్వయం వ్యక్తంగా ఇక్కడ వెలిసి ఉన్నారు. తర్వాత త్రేతాయుగంలో సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ స్వామివారిని దర్శించి ఇక్కడ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ క్షేత్రం దక్షిణ సింహాచల క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. తరువాత ఇక్కడ యోగానంద నరసింహస్వామి వారికి వాకిలి నేరుగా ఉండదు. పూర్వం బ్రిటిష్ వాళ్ళు సముద్ర మార్గం కనుక్కున్న తర్వాత స్వామివారికి ఎదురుగుండా ఆ సముద్ర మార్గంలో ప్రయాణించే ప్రయాణించేటప్పుడు ఆ యొక్క స్టీమర్లు స్వామివారి దృష్టికి తగలబడుతూ తగలబడిపోతుండేవి. అందుకని బ్రిటిష్ వాళ్ళు ఆ యొక్క స్వామి దృష్టి అక్కడ పడకూడదని స్వామివారి యొక్క ముఖద్వారాన్ని కొద్దిగా పక్కకు జరిపి కట్టారు. అప్పటి నుండి ఆ పడవలు కాలిపోవటం అనేది పూర్తిగా ఆగిపోయాయి అన్నమాట. అప్పటి నుండి ఆ యొక్క ముఖద్వారం పక్క జరపటం అపరాధం కాబట్టి అపరాధ రుసుము అంటే పెనాల్టీ కింద రోజుకి ఒక రూపాయి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు ఉన్నంతకాలం.